Jaibharath, Jai Bharat, జై జై భారత్.
లక్ష్మీ దేవతాభ్యో నమః, సరస్వతీ దేవతాభ్యో నమః, గౌరీ దేవతాభ్యో నమః, శాంభవి దేవతాభ్యో నమః, శ్రీ మహాగోవిందమాంబా దేవతాయ నమః, శ్రీ ఈశ్వరాంబా దేవతా మాతాయై నమో నమః. సూక్తం చెప్తాను మళ్ళీ ఒకసారి ఒక 108 సార్లు వస్తుంది, మళ్ళీ కూడా వేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం. అక్షంతలు కాదు, కుంకుమ. ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపోక్షోత్రసోమతం బ్రహ్మభోర్భవస్వరం. అద్య బ్రాహ్మణే ద్వితీయ ప్రారార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వన్వంతరే షష్ఠ సంవత్సరాణాం మధ్యే వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే దశమ్యాయాం పూర్వాషాఢ నక్షత్రే శుభయోగే శుభగణే విశేషణ విశిష్టాయాం శుభతిథో వాసర వాసరే భృగువాసరే గణాధిపతి పూజ.
సీరియల్ చెప్పుకుంటారా?
తన్మయ్ రామరెడ్డి నామధేయస్య ఆద్యానామధేయస్య నవీన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్నీం నవ్యానామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం శ్రీమదాగోత్రోద్భవస్య చాడా యుద్ధం రెడ్డి నామధేయస్య ధర్మపత్నీం సమక్క నామధేయస్య కుమారస్య సంజీవరెడ్డి నామధేయస్య. ఈ కుంకుమార్చన వల్ల సహస్రనామార్చన జరుగుతుంది, అష్టోత్తర శతనామ పూజ జరుగుతుంది, అమ్మవారి సూక్త ప్రవచనాలు కూడా జరుగుతాయి. మనం ఆ విధంగా మనం కోరుకున్నటువంటి ఏవైతే కోరికలు కోరుకుంటామో అవన్నిటిలో మనం విజయం సాధిస్తాం. సాంసారిక జీవితంలో మనం బయటి ప్రపంచంలో కూడా మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించడం కోసం ఈ కుంకుమార్చన కార్యక్రమాన్ని మహిళామూర్తులందరూ కూడా సాంప్రదాయమైనటువంటి వస్త్రాలు ధరించి శుచి అయి శుచిర్భూతులై అమ్మవారిని ధ్యానం చేసి మన గృహంలో అష్టైశ్వర్యాలు సిద్ధించాలని ఆ భగవంతుని, ఆ అమ్మవారిని వేడుకుందాం. జై విఘ్నేశ్వర స్వామికి జై.